నమస్తే, welcome to V S News వార్త సరళి news. Handball federation of India అనుబంధ సంస్థలైనటువంటి జిల్లా హ్యాండ్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ummadi Jilla జూనియర్ బాలికల జట్ల ఎంపిక గురుకుల పాఠశాల లేపాక్షిలో జరిగే ఇందులో ప్రిన్సిపల్ ప్రసాద్, పసిఫికల్ డైరెక్టర్ కుమార్ ప్రసాద్, నరేందర్, వేదావతి పాల్గొని జట్ల ఎంపికను చేశారు. ఈ నెల పన్నెండు పదమూడు తారీఖులలో కడప జిల్లా రాజంపేటలో జరుగు రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటుంది. అమ్మాయిల జట్టు శారద, గీతాంజలి, సుష్మిత, జానకి, లలిత, గంగమ్మ, మీనాక్షి, బసమ్మ, నాగరత్న, హేమలత, నాగ హర్షిత, వర్షిత, జాహ్నవి, నిఖిత, చెర్రీ, నిఖిత వీరు అందరూ కూడా జిల్లా స్థాయిలో ఎంపికైన జట్టు. ఈ జట్టు ఈ నెల పన్నెండు పదమూడు రాజంపేటలో జరగబోయే రాష్ట్ర స్థాయి పోటీలలో పాల్గొంటుంది. బాలురు జట్టు పునీత్ కుమార్, మనోజ్ కుమార్, సుదర్శన్, బస్వంత్ కుమార్, జశ్వంత్, జీవన్ రెడ్డి, అభిషేక్, గంగాధర్, శశిధర శశిధర్ రెడ్డి, విహారీ వంశీ, వంశీ కుమార్, ఏల మోహన్, అభిషేక్, నరేష్ కుమార్, హరికృష్ణారెడ్డి. ఇది బాలురు జట్టు. వీరు రాష్ట్ర స్థాయి పోటీలో ఏలూరులో జరగబోయే పోటీలలో పాల్గొంటారని జిల్లా అధ్యక్షులు శ్రీ ఎం బాలరాం రెడ్డి, కార్యదర్శి ముస్తఫా పత్రికలకు తెలిపారు.
నవోదయ, లేపాక్షి ఈ స్కూల్స్ నుండి హిందూపూరు బాల బాలికలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. వాళ్ళలో మంచి టీములు సెలెక్ట్ చేయడం జరిగింది. బాయ్స్ వచ్చి వేలూరులో జరుగుతుంది స్టేట్ మీట్. ఆ స్టేట్ మీట్ ఇంకా డేట్స్ ఫిక్స్ కాలేదు, వెన్యూ అయితే ఫిక్స్ అయింది. డేట్స్ వస్తేనే మేము కోచ్కు, మేనేజర్కు, ప్లేయర్స్కి ఇంటిమేట్ చేస్తాం. They will go and participate. Teams has been selected under nineteen boys and girls. Best of luck for the teams. Thank you very much.
Jawahar Navodaya Vidyalaya physical education teacher. First time हमने हैंडबॉल का यहाँ लीग होते हुए देखा, हमें बहुत अच्छा लगा कि पहले से ही इन्फॉर्म कर दिए थे कि अंडर नाइनटीन का होने वाला है कंपटीशन। इसमें हमारे स्कूल से भी बच्चे प्रतिभाग किए और उसमें से काफ़ी सारे बच्चे सेलेक्ट भी हुए। धन्यवाद।
మా ఊర్లో అంటే లేపాక్షి స్కూల్లో హ్యాండ్ బాల్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళకి సంబంధించి ఇక్కడ సెలక్షన్ జరగ నిర్వహించడం పడింది. ఇక్కడ బాల బాలికలు మన అనంత జిల్లాలో ఉండే వాళ్ళందరూ ఇక్కడ వచ్చి పార్టిసిపేషన్ చేశారు హ్యాండ్ బాల్ గేమ్. వీళ్ళందరికీ అమ్మాయిలకు వచ్చేసి రాజంపేట వీళ్ళకి స్టేట్ మీట్ అక్కడ కండక్ట్ చేస్తున్నారు. అబ్బాయిలకు వచ్చేసి ఏలూరు. దీనికి మొత్తం నిర్వహించినది మా మా జిల్లా సెక్రటరీ మా గురువు గారు ముస్తఫ్ కమల్ బాషా గారు ఆధ్వర్యంలో ఇక్కడ మేము నిర్వహించాము. అలాగే మా ప్రిన్సిపాల్ అయినటువంటి పి ప్రసాద్ గారు దీనికి సహకరించారు. అలాగే నేను, మా సారు, మా అందరూ టీం అంతా కలిసి మా పిల్లలందరూ ఇక్కడ జయప్రదం బాగా చేశారు, బాగా ఆడారు. అందరికీ సహకరించిన పెద్దలకు, మా సెక్రటరీకి ఎప్పటికీ మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు thank you అని చెప్తున్నాను.